శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, అందరం ఒక్కసారైనా భగవద్గీతను విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందామనే లక్ష్యంతో parasa Tv అందిస్తున్నటువంటి ధారావాహిక కార్యక్రమంలో అర్జున విషాద యోగంలో నలభై మూడు నలభై నాలుగు శ్లోకాల గురించి ఈరోజు తెలుసుకుందాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అర్జునుడు తాను విన్నటువంటివి, తనకు తెలిసినటువంటివి అన్ని కృష్ణుడికి చెప్తున్నాడు. ఇది చేయడం మంచిది కాదు, ఇది చేయడం సరైనటువంటిది కాదు అని తాను ఎందుకు యుద్ధాన్ని మానేయాలనుకుంటున్నాడో అర్జు శ్రీకృష్ణుడికి అర్థమయ్యేలాగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మరి నలభై మూడో శ్లోకం చూద్దాం. దోషైరేతైః దోషైరేతైః కులజ్ఞానాం వర్ణ సంకరకారకైః ఉత్సాధ్యంతే జాతి ధర్మాః కులధర్మాస్య శాశ్వతాః. నలభై నాలుగో శ్లోకం కూడా దీంతో కలిపే ఉంటుంది. ఈ రెండిటి శ్లోక సారము ఒకటిగా చెప్పుకోవాలి. అందువల్ల నలభై నాలుగు కూడా చూసేద్దాం. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన, ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన తే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా అని సంబోధిస్తున్నాడు అర్జునుడు. చెప్తూ ఏం చెప్తున్నాడంటే కులజ్ఞానాం, కులజ్ఞానాం అంటే కులమును నాశనము చేసేవారి యొక్క వర్ణ సంకరకారకాహై, వర్ణ సంకరకారకై జాతిని సంకరం చేయడం. సంకరము అంటే విభిన్నంగా ఉన్నదాన్ని కలపడం.
వేరు వేరు భావాలు, వేరు వేరు ధర్మాలు, వేరు వేరు పద్ధతులు కలిగినటువంటిది కలవడాన్ని సంకరము అంటారు. అందుకే ఇప్పుడు మన సమాజంలో చూసుకున్నట్లయితే ఒక కులము ఒక పద్ధతిలో ఆచారములతో ఉంటుందనుకోండి, మరొక కులము మరొక పద్ధతిలో ఆచారములో ఉంటుంది. కాబట్టి వాళ్ళ జీవన శైలి, వాళ్ళ జీవన విధానము, ఆచార సాంప్రదాయాలు కొంచెం భిన్నంగా ఉంటాయి, వీళ్ళ వేరుగా ఉంటాయి. కాబట్టి వివాహ వ్యవస్థ ద్వారా కుటుంబాన్ని మనం ఒక పద్ధతిలో నడుపుకోవడానికి ఈ భావములు కలిగినటువంటి వారితోటి వివాహం ఏర్పాటు చేశారు మన పెద్దలందరూ కూడా. అందువల్ల ఎలాంటి ఇబ్బంది రాదు. ఆచార వ్యవహారములు, జీవన సరళి అంతా ఒకే పద్ధతిలో ఉంటుంది కాబట్టి. అలా కాకపోతే కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటిది ఉంటుంది. అందువల్ల అలా జరిగినప్పుడు దాని నియమాలని దాటి వెళ్ళినప్పుడు దాన్ని వర్ణ సంకరణం అన్నారు. అందువల్ల ఇక్కడ ఏమంటున్నాడు, వర్ణ సంకరం చేసేటువంటి వాళ్ళు, కులానికి కులనాశనానికి పాల్పడేటువంటి వారు శాశ్వత, ఆ దోషముల వలన ఏమవుతున్నారు, శాశ్వతమైనటువంటి జాతి ధర్మాలన్నీ నశించిపోయేటట్టు చేస్తున్నారు. జాతి ధర్మాలు నశించ, ప్రతి జాతికి కొన్ని ధర్మాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ జాతి ధర్మాలన్నీ నశించిపోతాయి సంకరణం అనేటువంటి చేయడం వల్ల. ఇది ఎక్కడైనా జరిగేటువంటిదే. ఒక సంస్కృతి ఉంటుంది అనుకో, ఇప్పుడు ఉదాహరణకి భారతీయ సంస్కృతి అనేటువంటిది పురాతన కాలం నుంచి వేరుగా ఉండేది. మరి కొంతకాలం దండయాత్రలకు గురైనప్పుడు ఏమవుతుంది, ముస్లిమ్స్ దండయాత్ర చేసినప్పుడు ఒక రకంగా మారింది. బ్రిటిష్ వారు దండయాత్ర చేసి వారు ఆక్రమించుకుని వారు పరిపాలించినప్పుడు ఆ ప్రభావంతో మరొక రకంగా మారింది. అంటే జీవన సరళంతా మారిపోయిన విధానాన్ని మనం చూస్తున్నాం. అందువల్ల గతంలో మొదట్లో ఏవైతే ఉన్నాయో అవేమీ జరగవు, అవన్నీ నశించిపోతాయి. ఇంకా వాటికి ఏవేవో సర్దుబాట్లు చెప్పుకుంటారు. అందువల్ల అర్జునుడు ఆ విషయాన్ని ఉదహరిస్తూ ఏమంటున్నాడంటే, పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నాను కృష్ణ అంటున్నాడు. అనుశుశ్రమా అంటే పెద్దవాళ్ళు చెప్పుకుంటుంటే విన్నాను, ఇలాంటి పనులు చెయ్యడం వల్ల మానవులకు శాశ్వత నరక నివాసం పొందుతారని విన్నాను. ఇప్పుడు నేను యుద్ధం చేసి వీళ్ళందరినీ చంపడం వల్ల కుల నాశనానికి కారకుండా అవుతాను, వంశ నాశనానికి నేనే ప్రధాన కారకుణ్ణి అవుతాను. కాబట్టి ఆ ఆ దానివల్ల నరకానికే పోతాం కదా, తెలిసి ఈ పని చేయడం ఎందుకు అంటున్నాడు అర్జునుడు. చూసారా, ఇంతకు ముందు కూడా చెప్పాను, తాను ఒక విషయాన్ని మీద నమ్మకంతో ఉన్నప్పుడు అది తప్పైనా అది ఒప్పుగా చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు మానవుడు అని. అందులో ఈ శ్లోకంలో అర్జునుడి యొక్క మనస్తత్వం మనకు అర్థమవుతోంది. తాను యుద్ధం చేయకూడదు అనుకున్నాడు, బాగానే ఉంది. కానీ అది సరైన విధానము అని చెప్పుకోవడానికి అవసరమైనటువంటి తనకు తెలిసినటువంటి విషయాలన్నీ ఉదహరిస్తున్నాడు ఇక్కడ శ్రీకృష్ణుడితో. అలా చేస్తే నరకానికే పోతారట కదా. కులనాశనానికి వంశనాశనానికి కారకులైనటువంటి వాళ్ళు నరకానికే పోతారట కదా అంటూ అనేక మనకు ఇప్పటి సమాజంలో జరిగేటువంటి కొన్ని వర్ణ సంకరణం గురించి కూడా చెప్పుకొస్తున్నాడు. అంటే ఏ ఆచారము, ఏ సాంప్రదాయము, ఏ ధర్మము పాటించబడుతోందో దానిని విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం ఎవరు చేసినా, ఎలా చేసినా, ఎందుకు జరిగినా అది అధర్మహేతువే అవుతుంది సుమా అని చెప్పేసి మనకిక్కడ అర్జున విషాద యోగం ద్వారా అర్థమవుతోంది. భగవద్గీతలో స్కాంద పురాణంలో ఉన్నటువంటి గీతా ప్రభావం నుంచి ఒక్క శ్లోకాన్ని మనం ఈ రోజు తెలుసుకుందాం. చాలా చక్కటి శ్లోకం. గంగా గీతా తదా భిక్షు కపిలాస్వస్థ సేవనం వాసరం పద్మనాభస్య పావనం కిం కలౌ యుగే. కలియుగములో అందరికీ ఉపయోగపడేటువంటి ముఖ్యమైనటువంటి విషయం చెప్తున్నాడు. ఏంటి స్కాంద పురాణం చెప్తోంది? గంగా నది, గంగా నది, ఆ తర్వాత గీతా, భగవద్గీత, తదా భిక్షు, భిక్షు భిక్షు రూపంలో ఉండేటువంటి సాధు, సాధువు, సాధువు అంటే మంచి స్వభావము కలిగినటువంటి వాడు, కామ క్రోధ మదమాత్సర్యములు అవన్నీ త్యజించినటువంటి వాడే సాధువు అవుతాడు. అందుకే సాధు పురుషులు అంటారు. ఆవుని సాధు జంతువు అని కూడా అంటూ ఉంటాం మనం. అలాంటి భిక్షువు కనపడిన, గంగ కనపడిన, గీత కనపడిన, అలాగే కపిల గోవు, కపిల గోవు, రావి చెట్టు, వీటిని సేవించడం ద్వారా. అలాగే ఇంకొకటి చెప్తున్నాడు, పద్మనాభస్య వాసరం పద్మనాభస్య అంటే విష్ణువుకి ప్రీతికరమైనటువంటి పర్వదినములు. విష్ణువుకి ప్రీతికరమైన పర్వదినముల్లో ఏకాదశి ఉంటుంది, పౌర్ణమి ఉంటుంది, ద్వాదశి ఉంటుంది. అలాగే కొన్ని పర్వదినాలు ఉన్నాయి. శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు ఉంటుంది.
మకర సంక్రాంతి ఉంటుంది. ఇలాంటి విష్ణువుకి ప్రీతికరమైనటువంటి పర్వదినాలు మొదలైనవి. వీటిని మించినటువంటి పావన కర్మ వస్తువులు ఇంకా ఎక్కడా లేవంటున్నాం. వీటికంటే పావనమైనటువంటివి ఇంకా ఏమీ లేవు, అర్థం చేసుకోండి అని చెప్పేశాడు. గంగ కనపడితే నమస్కరించండి, స్నానం చేయండి, గంగా గంగా అనుకోండి. గీతను వదలకండి, గీతను పట్టుకోండి, గీతను చదవండి, గీతను చెప్పండి, గీతను బోధించండి, గీత గురించి ఆలోచించండి, గీత గురించి తప్పించండి, గీతలో చెప్పినట్టు నడుచుకునే ప్రయత్నం చేయండి. ఎన్ని చెప్తున్నారో చూసుకోండి. అలాగే మంచి సాధువు కనపడినా, భిక్షువు రూపంలో ఉండేటువంటి మంచి సాధువు కనపడినా సరే ఆయనని వదలకండి, ఆయనను సేవించండి. కపిల గోవుని సేవించండి. ఆవుల్లో కపిల గోవు అనేటువంటి ఆవు చాలా ప్రశస్తమైనటువంటిది. కపిల గోవుని సేవించండి, రావి చెట్టును సేవించండి. ఇవి కలియుగంలో. అలాగే విష్ణువుకి ప్రీతికరమైన రోజులు వదలకుండా భక్తితో సేవించండి. ఇవి కనుక చేసినట్లయితే వీటికి మించినటువంటి పావనకరమైనటువంటి వస్తువులు ఇంకా ఎక్కడా లేవు. ఇంతకంటే గొప్పవి మీరు ఎక్కడా కలియుగంలో తీసుకురాలేరు, చూపెట్టలేరు, కనిపెట్టలేరు, చెప్పలేరు. ఇందులో సందేహం లేదు అని స్కాంద పురాణం మనకు చెప్తోంది. కాబట్టి మనం చేస్తున్న పని అంటే మనం వింటున్నాం భగవద్గీతను, ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి మీకు మరలా మరలా చెప్పేది, మీకు తెలిసిన బాగా తెలిసిన ఒక బంధువో ఒక స్నేహితుడో వాళ్ళకొక్క మాట చెప్పండి, భగవద్గీత గురించి కొద్దిగా విను, విసుగు తెచ్చుకోకు, సమయాన్ని కేటాయించు, మిగతా నీ పనులన్నీ నువ్వు చేసుకుంటూ ఉండు, నా మాట విను, నేను వింటున్నాను అని ఒక్క మాట వినమని చెప్పండి. అలా వినడం వల్ల కొన్ని రోజులు అయ్యాక మీకంటే ఎక్కువ భక్తిపరుడు, చాలా శ్రద్ధతో వినేటువంటి వాళ్ళ కింద మారిపోతారు వాళ్ళు. కాబట్టి ఒకరి ఒకరిని మార్చినటువంటి ఓ పుణ్యం అనుకోండి, గొప్పతనం అనుకోవండి, ఏదైనా సరే అది మీకు దక్కుతుంది. ఒకరిని గీతకి దగ్గరగా చేస్తున్నారు, గీతతో సాన్నిధ్యాన్ని పెంచుతున్నారు, గీతతో అనుబంధాన్ని పెంచుతున్నారు. ఇదంతా మీ వల్ల జరుగుతోందంటే దాని ఫలితం శ్రీకృష్ణ పరమాత్మ మీకు ఇవ్వకుండా ఉంటాడా మరి? ఇదే కదా సజ్జన సాంగత్యం, ఒకరి నుంచి ఒకరికే కదా. అందువల్ల మనందరం కలిసి రోజుకొక్క శ్లోక సారాన్ని తెలుసుకోవాలనే లక్ష్యంతో ముందుకు వెళదాం. మా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.